Hi all, welcome back. ఇది లాంగ్ వీడియోతో మీ ముందుకు వచ్చాను అనమాట. ఇది వచ్చేసి నేను Canada వచ్చినాక నేను చేసిన ఫస్ట్ లాంగ్ వీడియో. వీడియోని చూడండి, వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది ఏంటంటే మనకి ఇండియాలో హస్తకళ ప్రదర్శన అట్లా ఉంటాయి కదా, హ్యాండ్లూమ్ ఎగ్జిబిషను, సేమ్ అట్లానే ఇక్కడ కూడా అనమాట. ఇవన్నీ మనకి హ్యాండ్మేడ్తో చేసినవి చూస్తున్నారు. ఇక్కడ పెయింటింగ్ చాలా చాలా డిఫరెంట్గా ఉండిద్ది అనమాట. మనకి మనకి ఇక్కడికి చాలా డిఫరెన్స్ చూశాను. వీళ్ళు ఎక్కువ ఏంటంటే యానిమల్స్, పెట్స్ వీటిని బాగా ప్రిఫర్ చేస్తారు. ఎక్కడ చూసినా అవే ఉంటాయి అన్నమాట. ఇవి వచ్చేసి మనకి ఫ్రిడ్జ్ మ్యాగ్నెట్, ఫ్రిడ్జ్కి వాటికి స్టిక్ చేసుకుంటాం కదా అవన్నమాట. ఇవి చాలా బాగున్నాయి అన్నమాట. ఇవన్నీ వచ్చేసి పెయింటింగ్స్. ఇట్లా మనం కూడా ఓన్గా మనం తయా ఇంట్లో చేసుకొని తీసుకొచ్చి అక్కడ పెట్టచ్చు అనమాట. ఆ ఫెసిలిటీ కూడా ఇక్కడ ఉంది. మనం కూడా ఎగ్స్ ఎగ్జిబిషన్లో పార్టిసిపేట్ చేయొచ్చు. మొత్తం వచ్చేసి ఇంకా హ్యాండ్మేడ్ అనమాట. చూస్తున్నారు, ఇక్కడ ఒక ఆవిడ ఆ ఊల్తో చేస్తుంది. మనకి సేమ్ చేస్తారు కదా క్యాప్స్, స్వెటర్స్ అట్లా, అవన్నీ మనకి లైవ్లో కూడా అక్కడ చేస్తున్నారు. ఈ చిన్నది నాకు భలే నచ్చింది అనమాట, మెసేజ్ ఇన్ ఏ బాటిల్ అని. అంతకుముందు మనం మూవీలో చూసేవాళ్ళం కదా, సో అది డైరెక్ట్గా ఫస్ట్ టైం చూసాను నేను. అది చిన్నది. ఇవైతే చిన్న చిన్ని స్వెటర్స్, అప్పుడే పుట్టిన పిల్లలు ఉంటారు కదా వాళ్ళ కోసము ఊల్ స్వెటర్స్, అసలు చాలా బాగున్నాయి అన్నమాట. ఇవన్నీ చూడొచ్చు. ఇవన్నీ చిన్న చిన్న బుక్స్, మనకి క్రాఫ్ట్ ఉంటాయి కదా డిఐవై, సేమ్ ఆ టైప్ అనమాట. అన్నీ చిన్న చిన్నవి, ఇవన్నీ క్రాఫ్ట్ చేసి వీళ్ళు ఇక్కడ డిస్ప్లే చేస్తారు. డాలర్స్ అని మెన్షన్ చేస్తారు. కాకపోతే నేను ఫస్ట్ టైం చూసా కదా, నాకు కొంచెం మంచిగా అనిపించింది. ఇవి చూస్తున్నారా, నిమ్మకాయలు అనమాట. మనకి లెమన్స్ ఒక్కొక్కటి ఆరెంజ్లా అంత సైజులో ఉంది. ఇది చాలా బాగుందన్నమాట ప్యారెట్ది. చూస్తున్నారా, ఇది ఫిఫ్టీ ఫైవ్ డాలర్స్ అంట. ఇవన్నీ వచ్చేసి మనకి టేబుల్ టేబుల్ కవర్స్, ఇలా టేబుల్ మీద వేసుకుంటారు కదా డైనింగ్ టేబుల్ మీద. చూసారా, ఇది సిల్వర్ స్పార్కిల్ది, అంటే సిల్వర్తో చేశారంట. సో దానివల్ల థర్టీ టూ డాలర్స్ అని చెప్పిట్టుంది అక్కడ. ఇవన్నీ వచ్చేసి మనకి హ్యాంగింగ్స్ అనమాట. ఇక్కడ మనం ఓన్ హౌస్ ఉన్న వాళ్ళం బయట ఫ్లవర్ పాట్స్ అట్లా హ్యాంగింగ్ చేసుకుంటాం కదా, ఇక్కడ వచ్చేసి వీళ్ళు ఇట్లా అనమాట బర్డ్స్, పెట్స్ ఇలాంటి వాటి బొమ్మల్ని ఇలా హ్యాంగ్ చేసుకుంటారు. ఇవన్నీ వచ్చేసి మనకి బీచ్ ఐటమ్స్, బీచ్ బోటు వాటికి సంబంధించినవన్నీ ఉన్నాయన్నమాట. అవి అన్నీ హ్యాంగింగ్సే ఇవన్నీ. ఇట్లా మనం ఇంటి ముందు ఓన్ హౌస్ ఉన్న వాళ్ళు ఇంటి ముందు హ్యాంగ్ చేసుకుంటారు కదా, సో ఆ టైపు ఇవన్నీ.
రియల్గా అయితే నాకు చాలా బాగా నచ్చినాయి. అంటే డిఫరెంట్గా ఉన్నాయి అన్నమాట. మనకి ఇండియాలో ఉండేదానికి ఇక్కడ చాలా డిఫరెంట్గా ఉన్నాయి. ఇవన్నీ వచ్చేసి హోమ్ మేడ్ క్యాండీస్ అనమాట. రియల్గా హోమ్ హోమ్లో చేసినవి ఉంటాయి కదా అవన్నమాట. చాలా అంటే చాలా ఫ్లేవర్స్, చాలా వెరైటీస్ ఉన్నాయి. ఇవి వచ్చేసి చికెను, చికెన్లో కూడా చూస్తున్నారా ఎన్ని ఫ్లేవర్స్ ఉన్నాయో. సో ఇవన్నీ రెడీ టు కుక్ అంటారు కదా, ఆ టైప్లో పెట్టి ఉంచారు. ఇవన్నీ ఫ్రోజన్వి. ఇవి వచ్చేసి అన్నీ బీఫ్ అవి అన్నమాట. చూస్తున్నారు కదా బీఫ్ అట్లా. ఇవి చూస్తున్నారా, బీఫ్ని మనకి నూడిల్స్ నూడిల్స్ టైప్లో చేసి పెట్టారు. మా చిన్నోడైతే అన్నీ చెక్ చేస్తున్నాడు, ఏంటి అవన్నీ ఫస్ట్ టైం చూశాడు కదా వాడు కూడా. వాడికి కొంచెం కొత్తగా ఉందన్నమాట అవన్నీ. ఫోక్ అంటే మేబీ ఇవన్నీ కొంచెం డిఫరెంట్గా ఉన్నాయి వాడికి కూడా. అదే కాదు నాకు కూడా డిఫరెంట్గా ఉంది. మనం ఇండియాలో ఎక్కువ చూడం కదా అలాంటివి, మనం తినం కదా. ఇవన్నీ వచ్చేసి చీజ్ అనమాట. మనకి cheese one or two two or three types ఉంటాయి. ఇక్కడ చూడండి ఎన్ని ఫ్లేవర్స్ ఉన్నాయో. చీజ్ వచ్చేసి గార్లిక్ చీజు, ఆనియన్ చీజు ఇట్లా చాలా ఉన్నాయి. వీటిల్లో కొన్ని ఉంటాయి, అవి అయితే మనం డైరెక్ట్గా తినచ్చు అనమాట. చిన్న చిన్న బైట్స్ డైలీ తింటే అది హెల్త్కి చాలా మంచిదంట. సో అలా చూడండి ఎన్ని రకాల చీజులు ఉన్నాయో. నేనైతే ట్రై చేయలేదులేండి, అవి చూస్తే నాకు ఏమో ట్రై చేయాలనిపించలేదు. ఇంతే అనమాట. హ్యాండ్లూమ్ ఎగ్జిబిషన్ ఇక్కడతో ఎండ్ అయిపోయింది. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.